ఎప్పటికప్పుడు వార్తల కోసం దండూరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ చేసుకోండి బెల్ క్లిక్ చేయండి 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 లైక్ షేర్ తెలుసు మనం ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే అరే గంజాయి ఈ రోజు వరకు నిర్మూలన చేయడానికి ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక రివ్యూ కూడా పెట్టలేదంటేనే విచ్చల విడతనం ఎక్కడ పెరిగిందో మనకు అర్థం అవుతుంది ఆఖరికి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా గంజాయిలు అమ్ముకోవడంలోని గంజాయి వ్యాపారంలోని ఇన్వాల్వ్ అయిపోయారు కాబట్టి వాళ్ళు అసలు దీని మీద కనీసం దృష్టి పెట్టల ఏమండి చింతపల్లి నుంచి జీమాడుగులు నుంచి చోడు అటువైపు నుంచి అదేవిధంగా మనకు ఒడిస్సా నుంచి ఇలాంటి మల్టిపుల్ ప్లేసెస్ నుంచి మనకి గంజాయి సరఫరా అవుతుంది మనకి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయండి అని డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మూడు చెక్ పోస్టులు ఉన్నాయని చెప్పారు మూడు చెక్ పోస్టులు ఉన్నాయి ఎందుకు రాదండి లోపలికి మనకి వైజాగ్కి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఇటు ట్రైన్స్ కానీ ఇటు ఫ్లైట్స్ కానీ రోడ్ ఫెసిలిటీస్ ద్వారా వ్యాన్లు మిగతా అన్ని దాంట్లో ఈవెన్ టూ వీలర్ ఆఖరికి అమెజాన్లో కూడా పెట్టుకొని అమ్మేసుకుంటున్నాడు అండి డ్రగ్స్ని కర్రీ లీఫ్స్ అని పేరు చెప్పుకొని అమ్మేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది నిజంగా ఇది మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ అంటే అంత అంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఈరోజు వైజాగ్ పరిస్థితి ఉంది నేను ఎందుకు దీని మీద ఇంకా ఛార్జ్ తీసుకోకుండానే నేను రివ్యూ పెట్టానంటేనే ఒకసారి దీని సీరియస్నెస్ ఏంటన్నది ఆలోచించండి నేను ఇంకోటి కూడా చెప్పాను టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి ఈ రోజు నుంచే టుడే ఆన్వర్డ్స్ ఆఫ్టర్ ఎయిట్ థర్టీ నైన్ గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా గంజాయిలు తీసుకుంటున్నట్టుగా రోడ్డు పక్కన ఉన్న చీకట్లో ఉన్నా మీకు నచ్చిన పని చేయండి అని పోలీసుల వాళ్ళకి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చా అట్ ద సేమ్ టైం ఈ రోజు కొంచెం మరీ ఇంకొకటి విషయం ఏంటంటే స్మెల్ డిటెక్ట్ చేయాలి వీళ్ళు డిటెక్ట్ చేయాలి ఈ గంజా ఎక్కడ ఉంది ట్రాన్స్పోర్టేషన్ టైంలో స్మెల్ డిటెక్ట్ చేయడానికి రెండు ఉన్నాయి డాగ్స్ పేర్ రెండు అసలు నిజంగా ఈ రాష్ట్రాన్ని ఏమి చేసేద్దాం అనుకున్నారు ఈ ఐదు సంవత్సరాలు నాకు అర్థం కాల రెండు డాగ్సా కనీసం వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే పోలీసులు చెప్తా ఉంటే బాధ అనిపించింది సీజ్ చేసిన వెహికల్స్ ని వేర్ హౌస్ అనేది కూడా లేదు ఈ వరకు